मैं
नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి. ఈరోజు ప్రపంచ అధినేత మన ప్రియతమ నాయకుడు భారతీయ జనతా పార్టీ ముద్దుబిడ్డ మన శ్రీ నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడవసారి ఎన్డీఏ కూటమి తరఫున ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సంబరాలను ప్రజావేదిక నుంచి T circle, Valmiki circle, RTC bus stand, Ballari road, Anantapuram road వేదికగా తిరిగి బైక్ ర్యాలీ చేసి ఈరోజు టీ సర్కిల్లో బాణసంచా పేల్చి మిఠాయిలు పంచుకోవడం జరుగుతుంది. ప్రపంచం మెచ్చిన నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి కావడంలో ప్రజలు ఆయనకు పట్టం కట్టడం చాలా సంతోషిస్తున్నాము. ఎందుకంటే ప్రజల అభివృద్ధికి పట్టం కట్టినారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా భావించి ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని రక్షణ రంగంలో అయితేనేమి, ఆర్థిక రంగంలో అయితేనేమి అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్తున్న సందర్భంగా మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని ప్రజలు ఎన్నుకోవడం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం భారతీయ జనతా పార్టీ తరఫున ప్రధాని నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
ముచ్చటగా మూడోసారి మా నరేంద్ర మోడీజీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
నాన్న అన్ని వీడియోలు తీసిన.
అక్కడ రాముడు ఉన్నాడో లేదో తెలియదు, కానీ మా కలియుగ రాముడు, మా కలియుగ దైవము అని ప్రత్యేకంగా ప్రపంచమంతా ఏకఛత్రాధిపతిగా చూపిస్తున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి మా నరేంద్ర మోదీ గారు. ఆయన ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతుంటే దేశమంతా పండుగలాగా జరుపుకుంటున్నారు. మొత్తం యావత్తు మన ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, మన బీజేపీ, భారతీయ జనతా పార్టీ ప్రతి ప్రముఖులందరూ ఒక పండుగలా జరుపుకుంటున్నారు. దీన్ని మేమందరూ చాలా సగర్వంగా.